బెంగళూరు జట్టు సాధించిన గెలుపు మామూలు గెలుపు కాదు. ఒక ఏడాది, రెండు ఏడాది, మూడో ఏడాది ఇలాగా ప్రతి ఏడాది ఈసారి కప్పు మనదే, ఈసారి కప్పు మనదే అనుకుంటూనే 18 సంవత్సరాలు గడిపేసింది. ఇక 18వ ఏట ఈ ఐపీఎల్ సీజన్లో బెంగళూరు జట్టు ఎట్టకేలకు అత్యద్భుతమైన విజయం సాధించింది. నిజానికి వడ్డీతో సహా బెంగళూరు జట్టు ఈ కప్పుని గెలిచి తమ ఒక అభిమానులకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందని అయితే చెప్పొచ్చు. అయితే ఇక దీనిపైన ప్రపంచ దిగ్గజాలు, అలాగే మన భారత దిగ్గజాలు, ఐపీఎల్ దిగ్గజాలు 100 మంది అసలు ట్విట్టర్ కానీ సోషల్ మీడియా అంతా కూడా హోరెత్తిపోయేంత సీన్ కనబడుతుంది. ముఖ్యంగా మన భారత జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆర్సీబీ గెలుచుకున్న అంటే ట్రోఫీ గెలుచుకున్న మొదటి సంవత్సరం ఇది. ఇది 18వ సీజన్, అలాగే విరాట్ కోహ్లీ జెర్సీ కూడా 18. ఏంటి ఇంత అద్భుతమైన స్టోరీ, ఇంత గొప్పగా జర్నీ ఎలా సాగుతోంది, ఇంత వెయిటింగ్కి సరైన గెలుపును సాధించారు అంటూ పేర్కొన్నాడు. ఇంకా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, పంజాబ్ కింగ్స్ కూడా చాలా అద్భుతమైన పోరాటం చేసింది. ఆర్సీబీ జట్టుకు ఇది మొట్టమొదటి గెలుపు, నిజంగా ఇంత గొప్పగా ఫైట్ చేశారు. ఇక విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ 18, అలాగే తను 18th ఎడిషన్కి కూడా ట్రోఫీని లిఫ్ట్ చేశాడు. ఇంతకన్నా గొప్ప కోఇన్సిడెన్స్ ఏం కావాలి అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత విరాట్ కోహ్లీ గెలుపు గురించి యువరాజ్ సింగ్ ఏం ట్వీట్ చేశాడంటే, ఇన్నాళ్ళ ఎదురు చూపుకు నిజమైన అసలు సిసలు గెలుపైతే దక్కింది. 18 ఏళ్ల తర్వాత ఒక గెలుపుని సాధించాం, ఒక ట్రోఫీని ఎత్తాము అంటే అది కేవలం టాలెంట్కి సంబంధించిన విషయం కాదు, ఎంతో మంది నమ్మకం, మరి ఇంకెంతో మంది నిరీక్షణ, ఇంకా ఎంతో మంది కసి, ఇవన్నీ కలిస్తేనే ఒక ట్రోఫీని ఎత్తగలిగే ఒక గొప్ప అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీకి నా కంగ్రాచులేషన్స్. ఇంకా ఇక్కడి నుంచి ప్రతి సీజన్ మీదే కావాలని నేను ఆర్సీబీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ యువరాజ్ సింగ్ పేర్కొన్నాడు. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా విరాట్ కోహ్లీ గెలుపు, జెర్సీ 18, ఈ సీజన్ 18, ఇలాగా ఇంత కోఇన్సిడెంటల్గా ట్రోఫీని ఎత్తడం మామూలు విషయం కాదని, ఇది ఆర్సీబీ జట్టుకి విరాట్ కోహ్లీకి ఒక అద్భుతమైన రోజని, నిజం చెప్పాలి అంటే స్వర్గాన్ని తలపించేలాగా సంబరాలను అంబరాలను అంటాలి అని ప్రతి ఒక్కరూ కూడా పేర్కొన్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.